హిందూ సాంప్రదాయంలో పువ్వులు పవిత్రమైనవిగా భావిస్తారు. అలాగే దేవునికి సమర్పించడం ఒక ముఖ్యమైన ఆచారంగా ప్రతి దేవునికి కొన్ని ప్రత్యేకమైన పువ్వులు ఇష్టమైనవిగా చెబుతారు. Karthika మాసంలో శివుడికి వీటితో పూజిస్తే తిరుగులేదంటున్నారు వేద పండితులు గణేష్ స్వామి. గణేష్ స్వామితో లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం. వాగర్థావివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిజాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వ చెట్టు ఒక విశేషం ఏమన ఏమని అనగా, బిల్వ పత్రానికి మూడు పత్రాలు ఉంటాయి. మళ్ళీ ఏడు ఆకులు ఉండేది ఉన్నాయి. తర్వాత వచ్చి తొమ్మిది ఆకులు, మళ్ళీ వచ్చి పదమూడు ఆకులు ఉండేది చాలా విశేషంగా ఉంటుంది. ఏకబిల్వము, తర్వాత త్రిదళము, పంచబిల్వము, సప్తమ సప్త బిల్వము, నవమ బిల్వము, త్రయోదశ బిల్వం అనేసి. ఆ త్రయోదశ బిల్వం అనేది మహాబిల్వం అనేసి అంటారు. ఈ బిల్వంతో ఎవరైతే శివుడికి ఒక్కసారి పూజ చేస్తే మూడు జన్మలు చేసిన పాపాలన్నీ కూడా తొలగుతుందనేసి ఈ బిల్వాష్టకంలో విశేషంగా చెప్పబడి ఉండేది. దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే దర్శనం చేస్తే, బిల్వ వృక్షాన్ని దర్శనం చేస్తేనే ఎటువంటి పాపాలైనా కూడా పోతుంది. తర్వాత వచ్చి దాన్ని స్పర్శ చేస్తేనే ఎటువంటిది ఉన్నా కూడా తొలగుతుంది. ఆదిత్యాది నవగ్రహ దోష దోషాలు కానీ ఈ కలియుగంలో ఎటువంటి దోషాలు ఉన్నా కూడా సరే తొలగుతుంది. Shiva శివపురాణంలో ఏం చెప్పబడి ఉంది అనేసి అంటే, గణపతికి వచ్చి దూర్వాయుష్పంతో ఎవరైతే పూజ చేస్తారో ఆయన శీఘ్రంగా ఆయన్ని అనుగ్రహిస్తాడు. మరియు విష్ణుమూర్తికి వచ్చి తులసి పత్రాలతో పూజ చేయాలి. అ- అ- అదే విధంగా దేవి అమ్మవారికి లక్ష్మీదేవి గాని, సరస్వతి గాని, మరి దుర్గాదేవి దుర్గాదేవికి ఎవరైతే తామర పూలతో పూజ చేస్తారో శీఘ్రంగా అనుగ్రహం చేస్తారు. అదే విధంగా శివుడికి వచ్చి బిల్వపత్రంతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా అనుగ్రహం చేస్తారనేసి Shiva మహాపురాణంలో చెప్పబడి ఉం- ఉంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.